హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri recipes. ఈరోజు అయితే మంచి హెల్దీగా ఒక pachadi అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటో మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. దీని పేరు nalleru అంటారు. nalleru తింటే చాలా హెల్త్కి చాలా మంచిది, ఎముకలకి బాగా మంచిదని చెప్తారనమాట. బలం ఎక్కువ అనమాట. ఇవి తినడం వల్ల ఏంటంటే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు అవి ఉంటాయి కదా, అవన్నీ కూడా తగ్గుతాయి. ఇంకా చాలా రకరకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. ఇది వాళ్ళ ఇంట్లో మొక్క కూడా ఉంది. మా రిలేటివ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చూసి వాళ్ళ ఇంట్లో చూసి చేశానమాట. వాళ్ళు చెప్పినట్టు నాకైతే తెలియదు, ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ సూపర్ ఉందండి pachadi అయితే. ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఈ వీడియో చూడండి, దొరికితే తప్పకుండా ట్రై చేయండి. బజార్లో కూడా అమ్ముతూ ఉంటారు nalleru అనేది, పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతుంది అనమాట. టేస్టీగా pachadi ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. చూసారు కదా, ఇదనమాట nalleru మొక్క అంటే. మనం పల్లెటూరులో చూస్తూ ఉంటాము, బయట కూడా పొదల్లో అది కూడా ఉంటూ ఉంటాయి. అలాగే తాడి చెట్టు మీద కనుక ఉంటే కనుక ఈ ఆకైతే, ఈ చెట్టు అయితే ఈ nalleru తినకూడదట. బయట మామూలుగా ఎక్కడ ఉన్నా తినచ్చు అని చెప్తూ ఉంటారు. ఎక్కువ ఆయుర్వేదంలో బాగా ఉపయోగిస్తూ ఉంటారనమాట. ఇలా గణుపులు గణుపుల్లా ఉంటుందన్నమాట. మనం కుండీల్లో కూడా వేసుకోవచ్చు nalleru అనేది. శుభ్రంగా కడిగేసి కొంచెం లేత మొక్కలు లాంటివి తీసుకోవాలి. బాగా ముదిరిపోయినవి కాకుండా మీడియంలో లేతగా ఉన్నవి తీసుకోవాలి. తీసుకుని ముందుగా మనం ఇది ముట్టుకోవాలంటే ఆయిల్ ఒకటి చేతికి రాసుకోవాలి. మనకి వంట నూనె ఉంటుంది కదా, వంట నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏదైనా సరే ముందు చేతులకు రాసుకోవాలి. ఎందుకంటే కందలాగే ఇది కొంచెం దురద వస్తే చేతులు కొంచెం చురచురలాడుతూ ఉంటాయి. నాకు స్టార్టింగ్లోనే బాగా దురద కింద అనిపించేసింది చేతులు, అందుకే కొంచెం ఆయిల్ అయితే ప్రిపేర్ రాసుకున్నాను అనమాట. ఇలా చూడండి, చుట్టుపక్కల ఇలా కణుపుల్లా ఉంటాయి కదా, వీటిని చాకుతో కానీ లేదంటే మామూలుగా మనం చిక్కుడుకాయలు అవి గిలుతూ ఉంటాం కదా, అలా కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఫస్ట్ టైం కదా నాకు తెలియక ఇలా చాకుతో తీసాను. తర్వాత ఇలా తీస్తే బాగా ఈనులన్నీ వచ్చేసాయి అనమాట. ఫైబర్ ఎక్కువగా ఉంటుందన్నమాట అండి nalleruకి. నేనైతే ఫస్ట్ టైం తినడం అనమాట, ఎప్పుడూ తినలేదు. అందుకే ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ఫస్ట్ టైం చేసినప్పుడే చాలా టేస్ట్గా ఉంది pachadi అయితే. ఒక 2 రోజులు అయితే తినచ్చు, 2-3 రోజులు ఎక్కువ, అంతకంటే ఎక్కువ నిల్వ చేసుకోకూడదు, ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఇలాగ మొత్తం వీటికి ఉన్న పీచు అంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. శుభ్రంగా కడిగేసాను అనమాట. ఒక 2 కప్పుల ముక్కలు అయితే ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకుని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసాను. ఇలా పల్లీలు, నువ్వులు, వేరుశనగలు ఉంటాయి కదా అవి, అలాగే నువ్వులు, ఎండుమిర్చి కూడా తీసుకోవాలి పచ్చడికి, టేస్ట్ బాగుంటాయి. కొంతమంది అయితే ధనియాలు కూడా వేస్తారు. ముందుగా అయితే పల్లీలు వేయించేసాను. ఇందులోకి 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, మినపప్పు, కొద్దిగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపు వేసుకుంటాం కదా మనం కొబ్బరికాయ పచ్చడికి ఎలా చేసుకుంటామో అలాగే అన్నీ కూడా వేసేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఇది కొంచెం టేస్ట్ గోంగూర పచ్చడిలా అనిపిస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి.
ఎందుకంటే nalleru అనేది పెద్ద టేస్ట్ ఏమి ఉండదండి, ఇవన్నీ వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట pachadi. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది కదా పల్లీలు అవి కూడా, నువ్వులు అవిని. అలాగే ఎండుమిర్చి కూడా పచ్చడికి తగ్గట్టు వేసుకోవాలి. నేను ఒక 10-15 ఎండుమిర్చి వేసాను. ఎండుమిర్చి ఎక్కువ వేసుకున్నాను, పచ్చిమిర్చి కొంచెం తక్కువ వేసాను అనమాట. కారాన్ని బట్టి వేసుకోండి మీరు. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఈవిడనమాట మా వదిన, వాళ్ళ ఇంట్లోనే నేను వీడియో తీస్తున్నాను, అందుకే సరదాగా ఆవిడని కూడా ఒకసారి చూపించాను అనమాట. ఇప్పుడైతే పోపు అంతా బాగా వేగిపోయింది. కొంచెం ఇంగు కూడా వేసేసి కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాము. ఆల్మోస్ట్ పోపు వేగిపోయింది కదా, కరివేపాకు కూడా వేసేసి ఒకసారి జస్ట్ అలా వేయించేసి బాగా చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవచ్చు. వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను, 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇప్పుడు nalleru ముక్కలు ఉన్నాయి కదా, అవి వేయించుకోవాలి. ఇవి కొంచెం మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. తొందరగానే మగ్గిపోతాయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కొద్దిసేపు అలా వేయించుకుని కొంచెం ఉప్పు పసుపు వేసేసామంటే తొందరగా వేగిపోతాయి. సరిపడినంత ఉప్పు ఇప్పుడే వేసేసాను, ఇంకా పచ్చళ్ళలోకి తర్వాత వేయక్కర్లేదు. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసి ఒకసారి కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉంటే ఒక 4-5 నిమిషాల్లో మనకి ఇవి బాగా వేగిపోతాయి, మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టేస్తున్నాను. మూత పెడితే బాగా మగ్గుతాయి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. మూత పెట్టేసాను. మూత పెడితే తొందరగా మగ్గుతాయి కదా. ఇప్పుడైతే ఇవైతే బాగా ఉడికిపోయాయి. ఒకసారి మనం గరిటతో చూస్తే తెలుస్తుంది, లేదంటే ఒకసారి బయటకు తీసుకుని ఒక ప్లేట్లో వేసుకుని చూస్తే. నేను ఫస్ట్ టైం చేయడం వల్ల కొంచెం జాగ్రత్తగా చేశాను అనమాట. ఒకసారి చేసామంటే ఆటోమేటిక్గా రెండోసారి బాగా అలవాటైపోతుంది. పల్లెటూరులో అయితే బాగా దొరుకుతుందండి ఇది nalleru. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, వేగిపోయాయి. కొంచెం చింతపండు కూడా వేసేసుకున్నాను. కొంచెం నిమ్మకాయ కంటే చిన్న చిన్న నిమ్మకాయ అంత చింతపండు అయితే పులుపుకి వేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు బాగా అన్నీ చల్లారిపోయిన తర్వాత గ్రైండర్ మిక్సీ తీసుకుని జార్ తీసుకుని పోపు సామాన్లన్నీ వేసేస్తున్నాను. ముందు ఒకసారి గ్రైండ్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసేసి మొత్తం వెల్లుల్లిపాయ అంతా వేసేసుకోవాలి పచ్చిదే. అలాగే nalleru ముక్కలు కూడా వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే, మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, కొబ్బరికాయ పచ్చడిలా ఉంది కదా చూడడానికి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగు నూనె వేస్తున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను కదా ముందు, అందులో కొంచెం ఇంగు వేసేసి ఇందులో కలిపేసారనమాట. ఫినిషింగ్ టచ్ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే pachadi. ఇంకా పోపులు అవి ఏమీ అవసరం ఉండదు.
టేస్టీ టేస్టీగా అయితే nalleru pachadi రెడీ అయిపోయింది. ఎముకలు దృఢంగా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది అప్పుడప్పుడు వారానికి ఒకసారైనా తింటూ ఉంటే హెల్త్కి చాలా మంచిది. దొరికితే తప్పకుండా ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాము. Thank you for watching.